మన కొత్తగూడెం మున్సిపల్ కార్పొరేషన్ ఓటింగ్లో నేను కూడా ఒక ఓటర్గా ఇక్కడ నా ఓటు వేయడం జరిగింది. అందరూ మన కొత్తగూడెం పట్టణం పౌరులందరికీ నా విజ్ఞప్తి, మీరు ఖచ్చితంగా మీ ఓటు హక్కుని సద్వినియోగం చేసుకోవాలి. అండ్ మీ ఐడి కార్డ్స్ ఏదైతే ఉన్నాయో తప్పకుండా అది మీరు తీసుకొచ్చి ఇక్కడ మీ హక్కుని ఇది ఖచ్చితంగా సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను. సో ఇది అవకాశం మనకి మళ్ళీ మళ్ళీ రాదు కాబట్టి ఈ రోజు మన వాయిస్ ఏదైతే ఉందో అది మన డెమోక్రసీలో వినపడాలంటే ఈ ఓటు అని ఒక మన చేతిలో ఉన్న ఆయుధం. కాబట్టి పౌరులందరికీ నా విజ్ఞప్తి, ఆల్రెడీ అన్ని పోలింగ్ స్టేషన్స్ రెడీగా ఉన్నాయి, please go and vote. Thank you. So మన దగ్గర ఇల్లందు మరియు అశ్వరావుపేట మున్సిపాలిటీస్ కూడా ఇప్పుడు కొత్తగూడెం మున్సిపల్ కార్పొరేషన్తో పాటు ఓటింగ్ జరుగుతూ ఉన్నాయి. సో మన సీనియర్ సిటిజన్స్ కోసం, దివ్యాంగుల కోసం వీల్ చైర్ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా అన్ని పోలింగ్ స్టేషన్స్లో మంచి సౌకర్యాలు ఉన్నాయి. సో దూరంగా కాకుండా అందుబాటులో ఉన్న పోలింగ్ స్టేషన్స్ అందరికీ వచ్చే విధంగా ఈసారి మేము చూసాం అది. సో నా విజ్ఞప్తి అందరికీ ఏముందంటే, జనరల్గా పట్టణాల్లో తక్కువ ఓటింగ్ అవుతుందని ఒక మాట ఉంటుంది. సో అది మనము మన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా నుంచి చూపించాలి, దాట్ పట్టణాల్లో కూడా చైతన్యవంత పౌరులు ఉన్నారని మనం చూపించాలి. Thank you.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో కొత్తగూడెం మున్సిపల్ కార్పొరేషన్తో పాటు ఇల్లందు, అదేవిధంగా అశ్వారావుపేట మున్సిపాలిటీలు కూడా ఈరోజు 7 o'clock నుంచి పోలింగ్ స్టార్ట్ అయిందండి. ఇప్పటివరకు కూడా ఆల్మోస్ట్ లైక్ 30-35% పోలింగ్ అవ్వడం జరిగింది. మార్నింగ్ 7 o'clock నుంచి కూడా ఎటువంటి లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ లేకుండా కూడా పీస్ఫుల్ మేనర్లో పోలింగ్ అనేది జరుగుతుంది. ఈ పోలింగ్ లొకేషన్స్ ఏవైతున్నాయో నియర్లీ 106 పోలింగ్ లొకేషన్స్ ఎంటైర్ డిస్టిక్లో ఉన్నాయి. వీటిని నార్మల్, సెన్సిటివ్, అదేవిధంగా క్రిటికల్గా కేటగరైజ్ చేసి తగినట్టు డిప్లాయ్మెంట్ చేయడం జరిగింది. ఎక్కడ కూడా లా అండ్ ఆర్డర్ సిచ్యువేషన్స్ కాకుండా ప్రత్యేకంగా డిఎస్పీ స్థాయి అధికారితోటి మానిటర్ చేయడం జరుగుతుంది. సో ప్రజలకు కూడా మా విజ్ఞప్తి ఏంటంటే ఎటువంటి ప్రలోభాలకు గురవ్వకుండా ధైర్యంగా వచ్చి మీ ఓటు హక్కు వినియోగించుకోండి. Thank you.
Sir, అంటే సమస్యలు పోలింగ్ కేంద్రంలో ఎటువంటి పోలింగ్ జరుగుతుంది సార్ భద్రత?
అక్కడ కూడా పీస్ఫుల్గా ఉందండి. అంటే law and order issues related ఇప్పటివరకు ఏం అవ్వలేదు. అండ్ స్ట్రైకింగ్ ఫోర్స్, అదేవిధంగా స్పెషల్ టీమ్స్ను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇన్ కేస్ ఎక్కడన్నా ఇష్యూ ఉన్నా కూడా విత్ ఇన్ నో టైం అక్కడికి వచ్చి రెస్పాన్స్ ఇచ్చే విధంగా డిప్లాయ్మెంట్ చేయడం జరిగింది.